జ్యోతి. ఊరువాడలు పట్టణంబులు హద్దులే చెరిపేయగా, దేశ దేశములన్నీ దాటి ధ్యాన స్థలికే చేరగా, మహాధ్యాన యోగ వేడుక అంబరాన్ని తాకగా, ఇది కనని వినని ధ్యాన కాంతుల సంబరాలకు వేదిక. కదలి రండి కదలి రండి మహాధ్యాన తరుణమంది, కదలి రండి కదలి రండి మహాయోగ సమయమంది.
అందరు పట్టుకున్నారు. ఇంకా వెనకాల ఎవరున్నారా? ఎక్కడ లేదు, మీరు కావాలంటే ఏం లేదు నాకు. క్లాస్ గురించి బయలుదేరు బాబు, నో టాకింగ్. ఇదా ఇదా కడతాన్నావు కదా, ధ్యాన జగత్కి, శాకార జగత్కి, pyramid జగత్కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, ఈరోజు మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి గ్రామం శ్రీ రామకృష్ణ pyramid ధ్యాన మందిరం ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది 27 by 27. మరి ఈ యొక్క సత్తెనపల్లి pyramid స్పిరిచువల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఇది నిర్మించబడుతుంది. మరి అద్భుతంగా ఈ కట్టడం చాలా బాగుంది. అక్కడి నుంచి చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించేస్తుంది. ఒకసారి ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళకి గట్టిగా ధన్యవాదాలు చెప్పుకుందాం. ఓకే, మరి Patriji సార్ ఆశయ సాధన ఏదైతే ఉందో ధ్యాన జగత్, శాకార జగత్, pyramid జగత్, అదే మన లక్ష్యం. ఈరోజు మనం చేస్తున్న పని అదే. మరి ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు ఇంత పిరమిడ్లు వస్తున్నాయంటే దానికి మూల కారణం యాగాలు, యజ్ఞాలు. సో మనకు అందరికీ తెలుసు, యజ్ఞం వెళ్తే అక్కడ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటాం, కొత్త వారిని కలుసుకుంటాం.
అలాగే కొత్త వారికి పరిచయం చేస్తాం. dhyanam అంటే తెలియని వారికి dhyanam చూపిస్తాం, శాకాహారం అంటే తెలియని వారికి శాకాహారం గురించి చెప్తాం. ఇవన్నీ అక్కడ మనం నేర్చుకుంటాం. సో కాబట్టి అక్కడ నేర్పించిన ప్రతి సంవత్సరం Patriji గారు ధ్యానయాగాలు గత 30-34 సంవత్సరాల నుంచి ఆయన నిర్వహిస్తూ వచ్చారు. ఆయన నిర్వహించడం వల్లనే వందలాది మంది ధ్యానులు వేలుగా, వేలాది మంది ధ్యానులు లక్షలుగా ఈరోజు dhyanam చేస్తున్నారు, యోగులుగా మారారు. మరి ఎంతమంది యోగులు ఉన్నారో ప్రతిసారి చెప్తారు, నాకు తెలియదు నాన్న, ఎంతమంది శిష్యులు ఎంతమంది యోగులు నాకే తెలియదు అన్నారు. అంతమంది యోగుల్ని, అంతమంది మనుషుల్ని యోగులుగా మార్చిన ఘనత బ్రహ్మర్షి పితామహ Patriji గారి యొక్క ఈ యొక్క మార్గం ధ్యాన మార్గమే. కాబట్టి మనం ఆయన మార్గంలోనే ఉన్నాం. ఆయన ఒకటే చెప్పిన విషయం, ఆయన ఏదైతే చేశారో ఇప్పుడు మన బాధ్యత కూడా అదే. dhyanam చెప్పడం, ధ్యాన ప్రచారము చేయటం, శాకాహారం గురించి చెప్పడం, పిరమిడ్లు కట్టించడం. సో కాబట్టి ఇలాంటివి జరగాలంటే మన ప్రోత్సాహం యాగాల మీద చాలా దృష్టి పెట్టాలి. ప్రపంచ శాంతి కోసం మనం యాగం చేస్తున్నాం. డిసెంబర్ 21 నుంచి 31 వరకు కైలాసపురిలో ధ్యాన మహాయాగం ప్రతి సంవత్సరం Patriji గారి స్ఫూర్తితో నిర్వహించబడుతుంది. కాబట్టి ఆ యాగానికి పోవాలా వద్దా? వెళ్ళాలి, అందరూ ఖచ్చితంగా వెళ్ళాలి యాగానికి. సో కొత్త వాళ్ళని కూడా తీసుకురావాలి, అంటే మన పిల్లల్ని, మన బంధువుల్ని, చూడని వాళ్ళని తీసుకురావాలి. చూసాం కదా, ఇంకేం చేయాలి? నెక్స్ట్ పిలుచుకురావాలి, కొత్త వాళ్ళని పిలుచుకొని రావాలి. దాని యొక్క మధురిమలు అక్కడైతే ఎలా ఉన్నాయో, అక్కడ ఆహారం గురించి చెప్పడం, అక్కడ ప్రదేశంలో విశేషత అంటే ఎంత శక్తి ఉంటుంది. అక్కడికి వచ్చిన ఎంతమంది రోగాలు పోగొట్టుకున్నారు. 10 రోజులు dhyanam చేసి ఎన్నో రోగాలు పోగొట్టుకున్నారు. ఒక మనిషికి వచ్చినప్పుడు dhyanam వేరే ఉంటుంది, 10 మందికి వచ్చినప్పుడు dhyanam వేరే ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది, ఉంటుందా ఉంటుందా? సో అట్లా లక్షలాది మంది ఒకసారి కూర్చున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ చాలా డిఫరెన్స్గా ఉంటాయి. మనం సంవత్సరం రోజులు dhyanam చేస్తే ఎంత శక్తి సంపాదించుకుంటామో ఒకే 11 రోజులు ధ్యాన శక్తి అక్కడ సంపాదించుకుంటాం. కాబట్టి 11 రోజులు మనం అక్కడ ఉండడానికి ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా ఆడ అటెండ్ కావాలి. ఆడ అటెండ్ అయితే ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయి, మన ఆలోచనలన్నీ మారిపోతాయి. సో మరి ఆ విధంగా ధ్యానయజ్ఞంలో పాల్గొనాలి. రెండవది, మనం అక్కడ జరిగేటువంటి ధ్యాన యజ్ఞంలో అందరికీ ఉచితంగా భోజనం పెడుతున్నాం, ఉచితంగా అకామిడేషన్ ఇస్తున్నాం. ఎవరైనా రావచ్చు. మనకి కుల, మత, వర్గ, వర్ణ ఏ భేదాలు లేవు. అందరికీ అక్కడికి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే అక్కడ జరిగేటువంటి మరి ఆ యొక్క నిర్వహణ మరి మనం దానిలో భాగస్వాములు కావాలి. చిన్నగా ఎలాగా మనకు ఎంత వీలైతే అంత. సో మన శక్తికి మించి అక్కర్లేదు, మన శక్తి లోపలే మనం సహాయం చేయాలి. మనం చేయాల్సిన పని ఇప్పుడు ఏం చేయాలంటే, 1 pyramid master 1 book.
ఒక్క pyramid మాస్టర్ ఒక్క బుక్ ఉంది కదా, అన్నదానం బుక్ ఉంది కదా, తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలి? 20 పేజెస్ ఉంటాయి దాంట్లో, 20 పేజీలో 20 మందితో ఇప్పించాలి. అది ఎంత అని కాదు, 20 మంది ఎంత ఇస్తే అంత. అది 1000 కావచ్చు, 2000 కావచ్చు, 10,000 కావచ్చు, 1,00,000 కావచ్చు. ఎంత ఇస్తే అంత తీసుకొచ్చి ఆ యాగంలో ఆ యొక్క డబ్బుల్ని కలిపేసేయాలి, అన్నదానంలో కలిపేయాలి. కలపడం వల్ల వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కూడా ధ్యానులుగా మారుతారు. యాగంలో మనం అదే మన ఉద్దేశం ఏమి, అందరినీ యోగులుగా మార్చాలి, ధ్యానులుగా మార్చాలి. ఈ అవకాశం ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. సో మనం చెప్తే మారరు, కానీ కనీసం డబ్బులు ఇచ్చేస్తే తెచ్చిస్తే మారుతారు. చేయండి చేయండి అంటే dhyanam మనకు టైం లేదు టైం లేదు అంటారు. కానీ ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కూడా వస్తారు, చూస్తారు. తర్వాత కొత్త వాళ్ళు తెచ్చినప్పుడు అక్కడ భోజనం తిన్న తర్వాత వాళ్ళు ఖచ్చితంగా శాకాహారులుగా మారిపోతారు. ఆ ప్రదేశం యొక్క గొప్పతనం అది. మరి మహాద్భుతమైన కట్టడం కైలాసపురి pyramid. సో వరల్డ్లోనే మహాద్భుతమైన pyramid మనం కట్టుకున్నాం, అది కూడా సందర్శిస్తారు. తర్వాత శక్తిస్థల్, Patriji శక్తిస్థల్, అక్కడికి వెళ్ళాలి ప్రతి ఒక్క మహిళలు. పత్రిసారి ఓడి అయిపోయారు, మహిళలకు కైలాసపురి పుట్టినిల్లు అన్నాడు. కాబట్టి పుట్టింటికంతా తీసుకెళ్ళాలి అందరినీ కదా. అక్కడ జరిగే పండగ మన పండగగా భావించి అక్కడ సేవ చేయాలి, డబ్బులు తెచ్చేయాలి. మీ చేతని మీరు చేసి ఆ యొక్క ప్రోగ్రాంలో మీరు పాల్గొని అందరినీ పిలుచుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ మరి ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞాన్ని దిగ్విజయంగా మరి నెరవేరుస్తారని చెప్పేసి ఆత్మీయ ఆహ్వానం అండి. Thank you, thank you, thank you. Only ధ్యాన మహాయాగం 2 minutes మీరు దాని గురించి చెప్పండి, ఇన్వైట్ చేయండి.
ఓకే. అందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji గారికి ఆత్మ ప్రణామాలు. నా పేరు వెంకటండి, మాది సత్తెనపల్లి, పల్నాడు జిల్లా. ధ్యాన మహాయాగాన్ని నేను దాదాపుగా 11 సంవత్సరాల నుంచి వెళ్తూ ఉన్నాను. ఆ ధ్యాన మహాయాగంలో ఎంతో అద్భుతంగా ఆ యాగాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఇంతై వటుడింతై అన్నట్టుగా ప్రతి సంవత్సరం లక్షలాది మంది అక్కడికి వచ్చి ఎంతోమంది అక్కడ ఆత్మజ్ఞానాన్ని పొందుతున్నారు. పత్రిసారు ఎంతో జ్ఞానాన్ని అక్కడ అందించారు. అలాగే అక్కడ భోజన సదుపాయాలు అద్భుతంగా ఉంటాయి, ఉచితంగానే అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగే ఆ యాగానికి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడి నుంచి కానీ ప్రతి గ్రామం నుంచి కానీ ఎంతో కొంత చందాల రూపంలో వెళ్ళడం జరుగుతుంది. అందరూ దానికి సహకరిస్తున్నారు. అటువంటి సహకారం కూడా అందినప్పుడు అక్కడ యజ్ఞం దిగ్విజయంగా పూర్తవుతుంది. దానికి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
అందరికీ ఆత్మీయ ప్రమాణాలండి. బ్రహ్మర్షి పత్రీజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మౌలాలి అండి, సత్తెనపల్లి. ధ్యాన మహాయాగం అనేది కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. దానికి మనం అందరూ సహాయ సహకారాలు అందించాలి. అదే మన గురువుగారికి మనం ఇచ్చే దివ్యమైన తోఫా అనేది, కానుక అనేది. సో డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరిగే ధ్యాన మహాయాగానికి మనమందరూ వెళ్ళి మన ఆత్మీయుల సహకారాన్ని అందిస్తూ, మన సహకారాన్ని అందిస్తూ మన గురువుగారి ఏదైతే ఆశయం ఉందో ఆశయాన్ని మనం నెరవేర్చాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇక్కడ నా పేరు రిహానా పర్వీను, సత్తెనపల్లి రామకృష్ణ pyramid నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇక్కడ pyramid మాస్టర్స్ అందరికీ నా ఆత్మ ప్రణామాలు. డిసెంబర్ 21 నుంచి 31 వరకు ధ్యాన మహాయాగం జరుగుతున్నది. కావున అందరూ ఆ ధ్యాన మహాయాగానికి అందరూ కలిసికట్టుగా మీతో పాటు కొత్త వారిని ఒక 10 మందిని తీసుకురండి. ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, pyramid జగత్కి జై. Thank you, thank you.
నీ పేరు చెప్పు ఫస్ట్.
నా పేరు వినిపిస్తుంది. నా పేరు పద్మజ. నేను ఈ సత్తెనపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. రామకృష్ణ pyramid ధ్యాన మందిరం మాది కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇక్కడి నుంచి మాట్లాడుతున్నాను. నేను dhyanam చేస్తా చాలా అనుభూతి పొందాను. అందరూ కూడా ఈ నెల డిసెంబర్ 21 నుంచి 31 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి మన ధ్యానులే కాకుండా dhyanam విలువ అందరికీ తెలియజేసి కొత్త వాళ్ళని కూడా ధ్యానంలోకి తీసుకొని రావాలని, ఆ గురువుగారి ఆశయాన్ని ముందుకు సాగించాలని, అందరినీ కలుపుకొని మనం ధ్యాన మహాయజ్ఞాన్ని జయప్రదం చేయాలని అందరూ రావాల్సిందిగా మా ఇన్విటేషన్గా మేము ఇది చెప్తున్నాం.
నమస్తే అండి, నా పేరు ఆదిలక్ష్మి. మేము సత్తెనపల్లి నుంచి మాట్లాడుతున్నాము, పల్నాడు జిల్లా. నేను ధ్యానంలోకి వచ్చి 3 సంవత్సరాలు అయిందండి. అయితే నేను Patriji గారిని చూడలేకపోయాను. Patriji గారు అమరజీవి అయిన తర్వాత నేను ధ్యానంలోకి వచ్చాను. నాకు అదే చాలా బాధగా ఉంది. కాకపోతే ధ్యాన యజ్ఞాలకి 2 సార్లు వెళ్ళాను, చాలా ఆనందం అనిపించింది. అక్కడ Patriji గారిని చూసిన అనుభూతిలాగా అనిపించింది. pyramid లో dhyanam కైలాసపురిలో చాలా అద్భుతంగా ఉంది. అందరూ రండి. అక్కడ అన్నప్రసాదం, అది ప్రసాదం అంటే అసలుకి అందరూ నమ్ముతారు. ఎందుకంటే చాలా రుచికరంగా చేస్తారు అక్కడ వంటశాల, చాలా అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది. అన్న సంతర్పణ కానీ, అక్కడ dhyanam కానీ, సత్సంగం కానీ అన్నీ చాలా బాగుంటాయి. మరోరాని అనుభూతి. మేము వెళ్తున్నాము, మీరు రండి. అందరికీ జై Patriji గారికి జై.
ఓకే ఓకే, సత్తెనపల్లి ప్రేమవాసులు గట్టిగా ధన్యవాదాలు చెప్తున్నాం.
సో మహా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకొని మళ్ళీ విశ్వకాలంలో బాగానే ఈ యొక్క pyramid నిర్మాణం జరుగుతోంది. మళ్ళీ వీళ్ళు కూడా తన వంతు సహాయ సహకారాన్ని మన ధ్యానమయ జ్ఞానికి అందిస్తామని చెప్తున్నారు. అలాగే అందరూ వచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మరొకసారి మీకు కృతజ్ఞతలు, ఆత్మీయ ఆహ్వానం. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you, thank you.